హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఇవాళ మా పాప, మా బంగారు తల్లి, మా గారాల పట్టి లక్ష్మీ గీతికాశ్రీ బర్త్డే. సో ప్రతి ఒక్కళ్ళు తనని బ్లెస్ చేస్తూ తనకి విషెస్ చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిగా అయితే దేవుడు ఆశీర్వాదం తీసుకుంది. సో తర్వాత ఏమైందో చూద్దాం, వచ్చేసేయండి.
Happy birthday to you. Happy birthday to you, my dear Geetu. May God bless to you. I love you.
Thank you daddy.
Happy birthday తల్లి.
Thank you mummy. Ayushman Bhava.
Geetika, Kartika, come, come.
Daddy, daddy.
Your birthday special jellies.
Thank you, thank you daddy.
I love you both of you.
ఇంకా నెక్స్ట్ స్కూల్కి వెళ్ళాము. సో స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి, టీచర్స్కి, ఇంకా అందరికీ చాక్లెట్స్ అవన్నీ అయితే పంచి ఇవ్వడం అయితే జరిగింది. మా పాప డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే కాస్ట్ ఎంత ఉండొచ్చో గెస్ చేయండి. లంచ్లోకి అయితే తను ఫ్రాన్స్ కావాలంది. సో నేను ఫ్రాన్స్ ఫ్రై చేసుకొని అక్కడే లంచ్ తినిపించేసి, అక్కడే పక్కన ఎదురుగ్గా ఐస్ క్రీమ్ షాప్ ఉంది. వాళ్ళకి నచ్చిన ఐస్ క్రీమ్ కోన్ ఇంకా ఆరెంజ్ ఐస్ క్రీమ్ అయితే పిల్లలకి ఇప్పించేసి ఇంటికైతే నేనైతే రావడం జరిగింది. సో ఇంకా ఈవినింగ్ సెలబ్రేషన్స్. వాళ్ళ నాయనమ్మకైతే మంచిగా ఏదో కబుర్లు చెప్తూ ముద్దాడుతుంది వాళ్ళ నానమ్మ. సో ఈవినింగ్ మేము ఏమేమి చేసామో చూపిస్తాను. సో వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తను ఇన్వైట్ చేసింది కొంతమందిని.
అమ్మమ్మకు
Down down. Bhanu
Geethu దీనికి తాతయ్య అక్షంతలు తాతయ్య.
ఏంటిది?
ఏంటది?
అచ్చింతలే ఇద్దరు.
ఇంకేది కాదు, నాకు అవసరం లేదు. చిల్లర చిల్లర కాదు, నోట్లు కావాలి అందరికి. చిల్లర ఇంకో పది రా, తర్వాత ఇస్తాను.
యాభై రూపాయలు.
కానీ రేపు పొద్దున్న కలువు అంటాడు.
డాడీ ఫోన్ తీసుకొని తీరా.
డాడీ ఫోన్ కానీ నా ఫోన్ కానీ తీసుకొని
ఉంచుకుంటా, జేబులో పెట్టా.
ఉండు, ఒకసారి ఉండండి, ఫోటో తీస్తాను.
మా నూరా.
నువ్వు రా పక్క వాళ్ళ దగ్గర.
ఒక ఫోటో నించోండి, ముగ్గురు నించోండి అమ్మ, తాతయ్య వాళ్ళ పక్కన నించొని అటు చూడండి, ఫోటో అన్నయ్య.
నువ్వు కట్ చేసి పీస్ పెట్టించి ఇటు పంపించు, నేను కోసి పంపిస్తాను.
గీత నా అనుకుని నానమ్మని కూడా గీతను ఒక ఫోటో.
నాకన్నా ముందు
ముందు మీరిద్దరు పోయి ఆశీర్వదించండి.
రసమయ్య.
ఏయ్, వెనకరా. ఆహా.
పడ్డావు.
ఇది మీరు లోపల తీసుకెళ్ళి కట్ చేసి ప్లేట్లో పెట్టి ప్లేట్
అచ్చిత పడింది, రాజీ పడింది, అందరు పడ్డారు.
చేసి అమ్మట ఇది పెట్టే
భానుగాడు కూడా,
అదే చేస్తాం మేము కూడా.
చైతు అబ్బో, చైతు గాడు కూడా పడ్డాడు. వద్దయ్యా బాబు, మళ్ళీ మళ్ళీ అంటే నేను కూడా పడతా.
పెట్టావా ఆశీర్వదిస్తారే అక్షంతలు?
కేక్ పెట్టడం కాదు, దండం పెట్టు.
ఏ అక్షంతలేరా?
డాడీ, ఒకసారి నించోండి.
అమ్మాయి మరి నీకు అయిందా?
మధ్యలో నించో, ఫోటో తీస్తారంట.
నువ్వు
ఏంటి?
కొంచెం పెద్దగా.
ఓకే ఓకే, ఇంకా వన్ బై వన్ చీరలు కట్టి పిల్లలకి పెట్టి.
వానికి పోయింది మతి.
ఓ అమ్మ, నువ్వు పెట్టవా కేక్? అక్కడికి రే, తొందరగా.
అందరూ నువ్వు పెట్టించుకో లాస్ట్.
నువ్వు పెట్టుకో, ఆ ముక్క కట్ చేసి తీసుకొని చెల్లి ఇద్దరు ఒక చెరొక ఇద్దరు పెట్టుకోండి.
దేనికమ్మా అది?
ఇద్దరు పెట్టుకోండి ఒకేసారి.
తీసుకు తీసుకున్నాగా లేదా అదే ఇది.
అక్కడ దండం పెట్టుకుని
అదే అది కేక్ లోపల తీసుకెళ్ళి కట్ చేయడం బెటర్ ఇక్కడ.
ప్రతి ఒక్కరికి కేక్ తినిపించింది. అలాగే వచ్చిన వారందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అక్షింతలు వేయడం అయితే జరిగింది. సో పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, చిన్నపిల్లల్ని అందరినీ, ఇంటి దగ్గర వాళ్ళని పిలుచుకుంది. సో ప్రతి ఒక్కరికి కొంచెం కేక్, అలాగే మిక్చర్, ఇంకా చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ పంచి ఇవ్వడం అయితే జరిగింది. అందరూ తీసుకొని హ్యాపీగా కొంచెం సేపు ఆడుకొని చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ మా పాపని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళతో అయితే కొన్ని గ్రూప్ ఫొటోస్ ఫోజులు పెట్టుకుంటూ కొన్ని ఫొటోస్ అయితే దిగారు. అవే కదా మనకి గుర్తుగా ఉంటాయి. ఫొటోస్ అయితే ఎప్పుడైనా చూసుకోవచ్చు. సో మీరు కూడా మీ బర్త్ మీ పాపల బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తారో కమెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మా పాపని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. So thank you for watching my videos అండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.